ఎక్కడైతే ఆ పొత్తు ఎవరు చెప్పిందయ్యా అంటే సీఎం అంట సీఎం మాజీ సీఎం కేసీరావు అంట, కొడుకు కేటీ రామారావు అంట అండ్ హరీష్ రావు గారు వాళ్ళ సొంత ఎమ్మెల్యేని మోసం చేస్తున్నారు. ఏంటంటే అయిపోయింది, అక్కడ మా ఎంపీలు అక్కడ ఉన్నారు, ఢిల్లీలో ఉన్నారు, మాటలు అయిపోయింది, మాటలు అయిపోయినాయి అండ్ ఓ పొత్తు ఖాయం అయిపోయిందని. పొత్తు కాదు, దగ్గర కూడా రానియలు. ఇంత నిర్మలా సీతారామన్ గారిని, మోడీ గారిని ఎట్లా అవమానపరిచిండ్రు? ఏం ఏం భాష మాట్లాడిండు? అసలు వస్తే కలవని కూడా కలవలేదు. టీ బీజేపీ పార్టీ టీఆర్ఎస్ను తండ్రి కొడుకులను దగ్గర కూడా రానియదు. ఎక్కడైతే ఆ పొత్తు
బీజేపీ బీఆర్ఎస్ పొత్తు ప్రచారాన్ని ఖండించారు మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి. కేసీఆరే ఉద్దేశపూర్వకంగా ఈ ప్రచారం ప్రారంభించారని ఆరోపించారాయన. తన ఎంపీలను ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి దుష్ప్రచారం చేయిస్తున్నారంటూ కొట్టిపారేశారు విశ్వేశ్వర్రెడ్డి. అంతకుముందు ఇదే అంశం మీద మాట్లాడారు ఎంపీ బండి సంజయ్, అలాగే మాజీ మంత్రి మల్లారెడ్డి. వీరిద్దరూ కూడా వేరువేరుగా చిట్చాట్ చేసిన తరువాత కొండా విశ్వేశ్వర్రెడ్డి ఈ క్లారిటీ ఇచ్చారు.
ఎక్కడైతే ఆ పొత్తు ఎవరు చెప్పిందయ్యా అంటే సీఎం అంట సీఎం మాజీ సీఎం కేసీరావు అంట, కొడుకు కేటీ రామారావు అంట అండ్ హరీష్ రావు గారు వాళ్ళ సొంత ఎమ్మెల్యేని మోసం చేస్తున్నారు. ఏంటంటే అయిపోయింది, అక్కడ మా ఎంపీలు అక్కడ ఉన్నారు, ఢిల్లీలో ఉన్నారు, మాటలు అయిపోయింది, మాటలు అయిపోయినాయి అండ్ ఓ పొత్తు ఖాయం అయిపోయిందని. పొత్తు కాదు, దగ్గర కూడా రానియలు. ఇంత నిర్మలా సీతారామన్ గారిని, మోడీ గారిని ఎట్లా అవమానపరిచిండ్రు? ఏం ఏం భాష మాట్లాడిండు? అసలు వస్తే కలవని కూడా కలవలేదు. టీ బీజేపీ పార్టీ టీఆర్ఎస్ను తండ్రి కొడుకులను దగ్గర కూడా రానియదు.